నమో విశ్వకర్మనే, నమో వీరబ్రహ్మనే. నా పేరు విశ్వనాథాచారి, కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం. నేను ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుంచి మన విశ్వకర్మ సోదరులందరూ ఈరోజు ట్యాంక్ బండు దగ్గర ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామివారి విగ్రహం నుంచి శ్రీశైలం వరకు బైక్ యాత్రను చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క యాత్రకు మేము సంఘీభావంగా మేము కడప జిల్లా మైదుకూరు నుంచి రావడం జరుగుతూ ఉంది. ఇంకో విధంగా ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాలలో విశ్వకర్మల యొక్క ఉనికిని, విశ్వకర్మల యొక్క ఐక్యతను ఈరోజు యువకులు తన యొక్క భుజాల మీద వేసుకుని ఈ బైక్ యాత్ర చేయడం అనేది ఒక చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక ఘటన. ఇంకో విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం అనేది విశ్వకర్మల యొక్క ఆత్మ బలిదానాలు, అంటే జయశంకర్ ఆచార్య వారు కానీ, అదేవిధంగా మన శ్రీకాంతాచార్య గారు కానీ, వాళ్ళ యొక్క ఆత్మ బలిదానం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఈరోజు విశ్వకర్మల యొక్క గొప్పతనము, వాళ్ళ యొక్క బలిదానాల వల్ల ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి అని చెప్పేసి ఈరోజు ఏ గవర్నమెంట్ కూడా మాకు వాళ్ళ సహాయ సహకారాలు కానీ అందించకుండా మమ్మల్ని అణగదొక్కే విధంగా తయారు చేస్తూ ఉంది. ఈరోజు ఈ యాత్ర ద్వారా మేము వాళ్ళందరికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్లకు మా యొక్క ఐక్యతను తెలియజేస్తూ, మేమంటూ మేము లేకపోతే ఈ సమాజమే లేదు. ఎందుకంటే చేతి వృత్తులైనటువంటి ఐదు వృత్తులను చేస్తూ ఈ సమాజాన్ని నిర్మించినటువంటి విశ్వకర్మల యొక్క గొప్పతనం ఈ సమాజంలో ప్రతి ఒక్కరు గుర్తించగలగాల. అట్ the same time మేము కూడా ఆంధ్ర నుంచి కోరుకుంటూ ఉన్నాం, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాకు ఇంతవరకు కార్పొరేషన్లు కూడా ఇవ్వకుండా ఈ గవర్నమెంట్ మమ్మల్ని చాలా తక్కువగా చూస్తూ ఉంది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మేము ఖచ్చితంగా ఉద్యమించి ఈ గవర్నమెంట్లకు బుద్ధి చెప్పే విధంగా కూడా మేము పనిచేస్తాం, మమ్మల్ని కూడా పట్టించుకుంటే అని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. విశ్వకర్మల ఐక్యత వర్ధిల్లాలి, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత.
జై శ్రీమన్నారాయణ అందరికీ. నా పేరు సిరి, సిరి రావులాచారి. నేను ఒక విశ్వకర్మ కుటుంబంలో పుట్టినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. అంతకు మించి ఇలాంటి కార్యక్రమాన్ని ఇది చూడడం మీకు ఫస్ట్ టైము. నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది. సో పెద్దలందరూ కూడా హార్ట్లీ thank you చెప్తున్నా. ఎందుకంటే ఎక్కడెక్కడో డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన మన చారీస్, మన విశ్వబ్రాహ్మణ్స్ అందరినీ ఇక్కడ కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకొక రిక్వెస్ట్ ఏంటి అంటే, నెక్స్ట్ ఇయర్ కూడా, like every year to year ఇలాంటి సమావేశాలు ఇంకా గ్రాండ్గా జరగాలి. ఇంకా విశ్వకర్మ కుటుంబాలు అన్నీ కూడా కలిసి ఒక ఎత్తున ఇంకా గ్రాండ్గా జరుపుకోవాలని హార్ట్లీ కోరుకుంటున్నాను.
మన అనేక మంది రాష్ట్ర నాయకులు ఈ యాత్రని ముందుకు నడిపించడం జరిగింది. అదేవిధంగా మనుమయ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటాచారి గారు, కృష్ణమాచారి గారు, మిగతా జగన్నాథం గారు, మన స్వర్ణకార సంఘం అధ్యక్షులు అందరూ కూడా.